ఈ వీడియో వచ్చేసి పక్కా బ్యాచిలర్స్ కోసమే అండి. చాలా ఈజీగా పులావ్ అయితే ఇంట్లోనే చేసేయచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, Sushanthi vlogsలోకి వెళ్ళి చూసేద్దామా? So now let's get into the video. అయితే స్టవ్ ఆన్ చేసి ఇలాంటిది ఒక బాండి పెట్టి అందులో కాస్త నూనె, ఒకవేళ బటర్ ఉందనుకోండి చాలా బాగా టేస్ట్ వస్తుంది. బటర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. కాస్త మసాలా దినుసులు అయితే కావాల్సి వస్తుందండి. అనానస్ పువ్వు, జాపత్ర, మరాఠ మొగ్గు, బిర్యానీ ఆకులు, స్టోన్ పువ్వు, షాజీరా, మిరియాలు, లవంగా, చెక్కే, యాలకులు ఇవన్నీ వేసి కాస్త వాటిని రోస్ట్ చేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వీటిని కూడా వేయండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలంటే కాస్త చిటికెడు అంతగా మేము ఉప్పు వేస్తామనుకోండి, చాలా అంటే ఫాస్ట్గానే మగ్గిపోతాయి అన్నమాట ఈ ఉల్లిపాయలు అనేవి. సో ఇలాంటప్పుడు మనము కొత్తిమీర వేసుకోండి. పుదీనా ఉంటే వేయండి, మా దగ్గర పుదీనా లేదు కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. కసూరి మేతి కూడా యాడ్ చేయండి. బఠానీలు అయితే నేను ఓవర్ నైట్ నానబెట్టింది వేస్తున్నాను. ఒకవేళ మీరు నానబెట్టలేదనుకోండి, 20 నిమిషాలు ముందుగానే మీరు బఠానీలు కాస్త ఉప్పేసి హై ఫ్లేమ్లో ఉడికించారనుకోండి అయిపోతుంది. సోయా చంక్స్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఈ సోయా చంక్స్ వంట చేసే ముందు కాస్త వేడి నీళ్ళల్లో కాస్త నానబెట్టేస్తే సరిపోతుంది అనమాట. మీ దగ్గర ఎలాంటి వెజ్జెస్ ఉంటే అలాంటి వెజ్జెస్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మూడే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైతే వెజ్జెస్ ఉన్నాయో అవైలబుల్ అది వేసుకోండి. ఇలాంటప్పుడు ఇందులో మనము మనకి మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుందండి ఇవన్నీ కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో వాటిని, అలాగే కారం పొడి, బిర్యానీ పౌడర్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో బిర్యానీ పౌడర్, అలాగే కాస్త రుచికి తగినంతగా ఉప్పు అయితే యాడ్ చేసి మంచిగా కలిపేయండి. చూడండి, మీరు ఉప్పు వేశారు కాబట్టి ఇలాంటప్పుడు మీరు టమాటో వేశారంటే చాలా బాగా మగ్గుతాయి. టమాటో వేశాక మీరు హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, టమాటాలు మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో అయితే నేను 5 గ్లాసులు నీరైతే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను 2.5 గ్లాస్ అంతగా బియ్యం తీసుకున్నాను కాబట్టి 5 గ్లాస్ అంత వరకు నీళ్ళు వేసి, అంటే బియ్యం అనేది విడివిడిగా రావాలంటే ఇలా నిమ్మకాయ జ్యూస్ అనేది కాస్త యాడ్ చేయాలి, లెమన్ డ్రాప్సెస్. సో ఇలాంటప్పుడు వాటర్ అనేది మనకు మంచిగా బాయిల్ అవ్వాలంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది. నేను నానబెట్టిన బియ్యంనైతే ఇప్పుడు చూడండి వేస్తున్నాను. ఆల్రెడీ నేను వాటర్ క్వాంటిటీ చెప్పేశాను, బియ్యం క్వాంటిటీ చెప్పేశాను కదా. ఇలా మంచిగా మిక్స్ చేసి ఇలాంటప్పుడు హై ఫ్లేమ్లో మీరు పెట్టేయండి. చూడండి, హై ఫ్లేమ్లో మంచిగా ఉడుకుతుంది కదండి. ఇలాంటప్పుడు మీరు ఒకసారి మంచిగా కలిపేసి కంప్లీట్లో ఫ్లేమ్కి టర్న్ చేసేయండి. రైస్ వేసి ముందుగా బాగా ఉడికేసిన తర్వాత మీరు లో ఫ్లేమ్కి టర్న్ చేసి మీరు దమ్ అంటారు కదండి, బిర్యానీకి దమ్ పెడతారు కదా నాన్ వెజ్లో. సో సేమ్ అలానే మేము కూడా పెట్టేద్దాము. కాకపోతే ఇక్కడ 5 నిమిషాలు మేము పెడతాం కదండి దమ్ము. అలాంటప్పుడు కిందన మనకి అడుగు మాడకూడదంటే 2-3 సార్లు మనం లో ఫ్లేమ్కి టర్న్ చేసిన తర్వాత మధ్య మధ్యన మనం మిక్స్ చేస్తూ ఉండాలి. అంతేనండి, బిర్యానీ అంటే ఇలా పులావ్ చేసేదేం పెద్ద విషయమే కాదు, చాలా చాలా ఈజీ అనమాట. కొన్ని ఇంగ్రీడియంట్స్ మీ దగ్గర రూమ్లో ఉండేటివే చూసుకొని మీరు హాయిగా చేసుకోవచ్చు. దీనికి మీరు కాంబినేషన్గా పెరుగు రైతా చేశారనుకోండి ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో ఇది మాత్రం తెలియదని చెప్పకండి, ఎందుకంటే పెరుగు రైతా అందరికీ తెలిసే ఉంటుంది. So hope you all like this video అని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇలాంటిది బ్యాచులర్ లైఫ్కి కావాల్సిన రెసిపీస్ ఏమైనా కావాలంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, see you in the next video.